బాపట్ల జిల్లా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ద్వారా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం సహకారంతో 2-3 నెలల్లోనే బాపట్లలో మెడికల్ కళాశాల ప్రారంభమవుతుందని బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. బాపట్లలో నిర్మాణంలో ఉండి ఆగిపోయిన మెడికల్ కళాశాలను ఆయన తన అనుచరులతో కలిసి సందర్శించారు. వైసీపీ వారు అనవసరంగా రాద్ధాంతం చేయడం సరికాదని విమర్శించారు. 100 సీట్లలో 70 సీట్లు పేదవారికే కేటాయిస్తాం, పూర్తిగా ప్రైవేటు వారి కాకుండా గవర్నమెంట్ సీట్లు కూడా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ నాయకులు సలగల రాజశేఖర్ బాబు, జయప్రకాష్ నారాయణ పాల్గొన్నారు.
పోయినా వచ్చి మెడికల్ కాలేజీ చుట్టూ వచ్చి తిరిగి వెళ్ళి రాత్రులకి ఇక్కడ ఇనుములు ఐరన్లు ఖాళీ చేసే పరిస్థితిలో ఎవరున్నారో ఏంటో మీరే ఆలోచించండి ఒకసారి. నేను మీకు తెలియజేస్తున్నా, సెకండ్ ఫేజ్లో పీపీపీ మోడ్లోనే తెలుగుదేశం పార్టీ కూటమి, ఈ ఎన్డీఏ ప్రభుత్వం మెడికల్ కాలేజీ బాపట్లో నిర్మించబోతున్నామని ఖరాఖండిగా చెబుతున్నాం. అంతేకాదు, అది కూడా నెల 2 నెలల్లో లేక 3 నెలల్లో సెకండ్ ఫేజ్లో కూడా ఏదైతే ప్రభుత్వపరమైన ప్రక్రియ ఉందో అది పూర్తి చేసే విధంగా నిన్నే సత్యకుమార్ గారు అసెంబ్లీలో తెలియజేశారు. మేము మెడికల్ కాలేజీ విషయంలో చిత్తశుద్ధిగా బాపట్ల ప్రాంత వాసులకి మెడికల్ కాలేజీ సేవలు అందించాలని, పేద విద్యార్థులకి 100 సీట్లు 70 సీట్లు ఫ్రీగా ఇవ్వాలని మీరు చెప్పిన పాలసీల ప్రకారమే, మీరంటే మీ ప్రభుత్వం చెప్పిన పాలసీలు మేమేం మార్చట్లా. పూర్తిగా ప్రభుత్వం కాకుండా ప్రైవేట్ వాళ్ళని కలుపుతూ డే బై డే మెయింటెనెన్స్కి కన్వీనర్ కోట కొన్ని సీట్లు ఇస్తున్నారు. దానివల్ల మెడికల్ కాలేజీ బాగా.